హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. Today recipe వచ్చేసి పల్లీ చెక్క అండి. ఇక్కడ నేను 1 గ్లాస్ పల్లీని తీసుకున్నాను. ఇక డ్రై రోస్ట్ చేసుకోవాలండి. 4 to 5 minutes అయినా కానీ మనం చూడండి, ఇలాగా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత మనం ఒక్క పల్లి తీసుకొని ఇలాగ మనము ఇలా అన్నాము అంటే పొట్టు అనేది వచ్చేయాలండి. చూడండి, ఇక్కడ మనం అలా అన్నామంటే పొట్టు వచ్చేస్తుంది. సో ఇలాగ మనం ఇవంతా వేగిపోయినట్టు ఇప్పుడు మనం పక్కకు తీసుకొని ఈ పీలంతా తీసుకోవాలండి. పై పొట్టు అంతా ఉంటుంది కదా, అదంతా తీసుకొని రెండు బద్దలుగా అయితే చేసుకోవాలి. ఇక్కడ నాకు ఒక గ్లాస్ అయితే వచ్చిందండి పప్పు. ఇప్పుడు పాకం అయితే చూద్దాము. ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలండి. నెయ్యి వేసుకున్న తర్వాత ఇక్కడ ఒక గ్లాస్ పప్పుకి ముప్పావు కప్పు గ్లాసు బెల్లం అయితే వేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను ముప్పావు కప్పు బెల్లం అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక పావు గ్లాస్ వరకు వాటర్ అయితే యాడ్ చేయాలండి. చూడండి, ఇక్కడ నేను వాటర్ కూడా యాడ్ చేసేసాను. యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. బెల్లాన్ని కరగనివ్వాలి. బెల్లం కరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనం స్ట్రైనర్ తీసుకొని వడపోసుకోవాలండి. ఏమైనా నలకలు ఏమైనా ఉంటే స్ట్రైనర్లోకి అయితే వచ్చేస్తాయండి. ఇలా వడపోసుకున్న తర్వాత మళ్ళీ ప్యాన్ని ఒకసారి వాష్ చేసుకొని మళ్ళీ గ్యాస్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం పాకం అయితే వేసుకోవాలండి. అందులో వేసుకున్న తర్వాత ఇదిగో చూడండి, ఇలాగా కరిగిపోయిన తర్వాత ఒకసారి మనం ఇక్కడ బెల్లం పాకం వచ్చిందో లేదో ఒకసారి చూద్దామండి, టెస్ట్ చేద్దాము. ఒక ప్లేట్లోకి వాటర్ అయితే తీసుకొని వాటర్లో ఈ పాకాన్ని అయితే వేయాలి. చూడండి, ఇక్కడ నేను కొంచెం వేసాను కదండి. ఇప్పుడైతే పాకం అయితే రాలేదు, జస్ట్ నేను మీకైతే చూపిస్తున్నాను అసలు వచ్చిందా రాలేదా. డైరెక్ట్ పాకం అయితే చూపించలేము కదండి. చూడండి, ఇలాగా ఇప్పుడైతే రానట్టే పాకము. పాకాన్ని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టే మనము పాకం పట్టుకోవాలండి. మనం హై ఫ్లేమ్లో పెట్టాము అంటే పాకం అనేది మాడిపోతుంది, అంత టేస్ట్ ఉండదండి. ఇప్పుడైతే రాలేదండి. మళ్ళీ ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ నేనైతే వేసాను. చూడండి, ఇప్పుడు మనం వాటర్లో వేయంగానే ఆ ముద్ద అనేది గట్టిగా అవ్వాలండి. గట్టిగా అయిన తర్వాత మనం ఇలా ఎలా కలిపితే అలా ఉండాలన్నమాట. ఉండిన తర్వాత మనం ఇలా కొట్టాము అంటే టిక్ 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 అని సౌండ్ రావాలండి. మనం విరిచినా కానీ అది పాకం అనేది ఇలా విరిగిపోవాలి. టిక్ టిక్ సౌండ్ రావాలి, విరిగిపోవాలి. అప్పుడు మనకు కరెక్ట్ పాకం అనమాట అది. సో ఇప్పుడు నాకు పాకం అయితే వచ్చేసిందండి. చూడండి, ఇక్కడ పాకం అయితే వచ్చేసింది. ఇప్పుడు నేను ఇంకా పల్లీలను కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. పల్లీలను కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. స్టవ్ ఆపేసుకోవాలి. ఆపేసుకొని పల్లీలను కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి.
మొత్తాన్ని కలుపుకున్న తర్వాత మనము ప్లేట్కి నెయ్యి అప్లై చేసేసి, ప్లేట్కి కానీ ఒక చెక్కకి కానీ అప్లై చేసేసి మనము ఈ పాకనైతే అందులో వేసుకోవాలి. కానీ ఇక్కడ నేను బండ మీద వాష్ చేసుకొని నేను నెయ్యి అయితే అప్లై చేశాను అండి. అప్లై చేసి నేనైతే బండ మీద వేసి నేను చూపిస్తాను. చూడండి, ఇక్కడ నేను వేసుకున్నాను కదా. ఇప్పుడు మనం జస్ట్ అలా స్పూన్తో అయినా అనుకోవచ్చండి, లేకపోతే చపాతీ కర్ర ఉంటుంది కదండి, దానికి కొంచెం నెయ్యి అనేది అప్లై చేసేసి అలా అయినా మనము ఇలాగా మనకు నచ్చిన షేప్లో అయితే ఇలా పాముకోవాలి. పాముకున్న తర్వాత మనము ఒక నైఫ్ అయితే తీసేసుకొని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలండి. వేడి మీద ఉన్నప్పుడే మనము ఇలాగా పాముకోవాలి. చల్లగా అయిపోయిందంటే రాదండి, గట్టి పడిపోతుంది. ఒక 1 మినిట్ తర్వాత మనము నైఫ్ అయితే తీసుకొని మనకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేనైతే కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత చూడాలి, ఒకసారి డ్రై అయిపోతుందండి పల్లి చెక్క అనేది. డ్రై అయిపోయిన తర్వాత మనం ఒకసారి కింద ఒక గెంటతో ఇలా అనగానే వచ్చేస్తుందండి పైకి. సో అయిపోయిందండి, పల్లి చెక్క అయితే రెడీ అయిపోయింది. Please do like, share and subscribe.